Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి vlog వచ్చేసి మా night dinner to morning breakfast routine అనమాట. సో vlog చూసే ముందు అందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే కిందటి vlogలో మన ఛానల్ బర్త్డే నిన్న అని చెప్పేసి అనగానే చాలామంది విష్ చేశారండి. నిజంగా అసలు నేను విష్ చేయండి అని చెప్పేసి కూడా అడగలేదు, బట్ చెప్పగానే అంటే మెన్షన్ చేశాను, 1 year అవుతుంది, సో ఫస్ట్ బర్త్డే మన ఛానల్ అని చెప్పేసి మెన్షన్ చేశాను. అయితే చాలామంది హ్యాపీ బర్త్డే అలాగే ఇంకా కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి చాలామంది విష్ చేశారు. నిజంగా నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. మీరందరూ విష్ చేస్తారని అసలు అనుకోలేదన్నమాట. కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పేసి అన్నాను, కానీ చాలామంది విష్ చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. విష్ చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఎప్పటికీ రుణపడిపోయి ఉంటానండి నిజంగా. ఇంకా మీరందరూ నాకు ఎప్పటికీ ఇలాగే సపోర్టివ్గా ఉంటారు, అలాగే మన ఛానల్ మంచిగా గ్రో అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నిజంగా అండి, ఒక్కొక్క సబ్స్క్రైబర్ ఇంక్రీజ్ అవుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎవరో ఒక కొత్త వ్యక్తి మళ్ళీ మన ఫ్యామిలీలో జాయిన్ అయ్యారు అని చెప్పేసి చాలా హ్యాపీ అయితే అనిపిస్తుంది. సో అదనమాట. ఇంకా కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు కనుక నా vlogs నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో ఇంకా ఇదిగోండి, ఇక్కడైతే నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట.
Hi hi
Hi friends, hi friends.
అది అది అమ్మ
ఏంటిది? అది మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. అందరు నేను అడుగుతున్నారే.
మమ్మీ మమ్మీ
సరే ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. మన ఫ్రెండ్స్ అందరికీ ఫ్లయింగ్ కిస్, మన ఫ్రెండ్స్కి ఎట్టేయాలి అట్లా. మన ఫ్రెండ్స్కి అటు. అరే ఇది మాడిపోతుందా? అమ్మో అమ్మో.
మమ్మీ అరే నా అరే నా మమ్మీ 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 మా అది అది
ఏందే అదా? అమ్మో జలుబు. అమ్మో
స్కై స్కై
ఉండు ఎత్తానండు.
స్కై స్కై.
అటుకాయలోడు ఎత్తే అలప్పో వెళ్ళి అటుకాయల అబ్బాయి ఎత్తే అటుకాయల అబ్బాయి ఆగు మా షన్నుగాడు అరటికాయ కావాలని గోల చేస్తున్నాడు అనమాట. ఇంట్లో అరటికాయలు అయిపోయాయి. అయితే మాకు ఊళ్ళోకి వస్తారండి, అంటే బండి మీద అరటికాయలు వేసుకొని అమ్మడానికి వస్తారనమాట. డైలీ మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ టైంలో వస్తారు, అలాగే మళ్ళీ నైట్ కూడా వస్తారనమాట. సో ఇంకా వస్తే ఆపు తీసుకుందామని చెప్పేసి అంటున్నాను. మా పిల్లల కోసమని మేము అసలు ఇంట్లో ఎప్పుడూ అరటికాయలు ఉంచుకుంటూనే ఉంటాము. ఇన్ కేస్ లంచ్ కానీ Night dinner కానీ తినకపోతే ఒక అరటికాయ ఇచ్చామనుకోండి చక్కగా కూర్చొని తింటారనమాట. సో అందుకని అలాగ ఇంట్లో ఎప్పుడు అరటికాయలు అయితే ఉంచుకుంటాము. సో ఇంక ఇదిగోండి ఇక్కడైతే చెప్పాను కదా డిన్నర్లోకి చికెన్ కర్రీ అండి. అంటే మామయ్య చికెన్ తీసుకొచ్చారనమాట. అంటే కార్తీక మాసం అన్నాళ్ళు నేను తినట్లేదని వాళ్ళు కూడా తెచ్చుకోలేదు కదా. సో ఇంకా అత్తయ్య అసలు కూరలు ఏం తినాలనిపించట్లేదు, చికెన్ తీసుకురా అని అడిగారు. సో ఇంక అందుకని మామయ్య చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. అయితే ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే కొంచెం ఏమో పులుసులాగా చేస్తున్నాను, కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నాను, ఇంకా కొంచెం ఏమో ఫ్రై చేసుకుంటున్నానండి. అంటే ఈ ఫ్రై వచ్చేసి కంప్లీట్లీ నాకేనమాట. ఇంకా ఈ గ్రేవీ కర్రీ వచ్చేసి ఇంట్లో వాళ్ళకి. వీళ్ళు ఏంటంటే ఎక్కువ కొంచెం గ్రేవీలు పులుసులు తినడానికి ఇష్టపడతారు, మనం వచ్చేసి ఈ ఫ్రై బ్యాచ్ అనమాట. సో అందుకని నేను నా కోసము అక్కడ ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. అసలు నేను కాంప్రమైజ్ అవ్వనండి నిజంగా ఫుడ్ విషయంలో మాత్రం. నాకు ఏది తినాలనిపిస్తే మీకు చాలాసార్లు చెప్పాను కదా, అది తప్పకుండా చేసుకొని తింటాను. ఇన్ కేస్ మా ఇంట్లో వాళ్ళు తినరు అని తెలిసినా సరే నేనైతే చేసుకొని తింటాను. అంటే బేసిక్గా మా ఇంట్లో వాళ్ళు స్వీట్స్ చాలా తక్కువ, వాళ్ళు అసలు తినరు. నాకేమో స్వీట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళు తినట్లేదు ఇక చేస్తే ఎవరు తింటారని చెప్పేసి నేనైతే నా ఇష్టాన్ని ఆపుకోను అనమాట. నేను తింటాను కదా, సో నా వరకైనా నేనైతే చేసుకొని తింటాను. అసలు కాంప్రమైజ్ అవ్వను నిజంగా ఫుడ్ విషయంలో అయితే. సో ఇంకా అలాగా నా కోసం అయితే అక్కడ చికెన్ ఫ్రై చేసుకుంటున్నాను, వాళ్ళ ఇష్టం ప్రకారం వాళ్ళకైతే అక్కడ గ్రేవీ కర్రీ చేస్తున్నాను అనమాట. అది basic chicken gravy curry and fry కూడా అంతేనండి. నార్మల్గా ఆయిల్ వేసుకున్నాను, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ మ్యారినేట్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఉప్పు పసుపు కారం వేసి మ్యారినేట్ చేసుకున్నాను. ఇంకా చికెన్ వేసేసి ఆ వాటర్ మొత్తం ఇంకా ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే నిజంగా చికెన్ ఫ్రై టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అందుకని నేను కంపల్సరీ ఎక్కువ వేస్తాను అనమాట చికెన్ ఫ్రైలో. సో ఇంకా ఆ తర్వాత నార్మల్గా ధనియా పౌడరు, గరం మసాలా, కొబ్బరి పౌడర్ వేసేసుకున్నాను. అంతే, సింపుల్గా చికెన్ ఫ్రై రెడీ. ఇంక ఇక్కడ చికెన్ గ్రేవీ కర్రీ కూడా అంతేనండి, మనం రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం కదా, అలానే చేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్, అలా కరివేపాకు వేసి అవి బాగా బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ పచ్చివాసన పోయిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత టొమాటో వేసుకున్నాను. ఆ తర్వాత నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను. ఆ వాటర్లో చికెన్ కొంచెం కుక్ అయిన తర్వాత ఫైనల్గా ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, అలాగే ఎండు కొబ్బరి పౌడర్ వేసేసుకొని మిక్స్ చేసుకుంటే అంతేనండి, చికెన్ గ్రేవీ కర్రీ కూడా రెడీ. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. సో ఇలాగా సింపుల్గా చేసేసాను అనమాట. అండ్ మా వాస్విక్ కూడా ఆఫ్టర్ 3 months ఇప్పుడేనండి పెట్టడం. నిజంగా ఇంతవరకు అస్సలు పెట్టలేదన్నమాట. అంటే చెప్పాను కదా అప్పుడు టైఫాయిడ్ వచ్చిందని చెప్పేసి, అప్పటి నుంచి ఇప్పటి వరకు అస్సలు పెట్టలేదు. పాపం నాకైతే జాలనిపించిందండి నిజంగా, చాలా ఇష్టంతో తిన్నాడు అనమాట వాడు. ఆఫ్టర్ 3 months నాకు వాడు కడుపు నిండా తిన్నట్లు అనిపించింది. అంటే తింటున్నాడు రోజు, కాకపోతే ఇంత ఇష్టంతో తిన్నట్లు నాకు అనిపించలేదు అనమాట. వాడికి చికెన్ అంటే నిజంగా చాలా ఇష్టం నాకులాగా. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అండ్ బాధ కూడా అనిపించింది అనమాట, అయ్యో 3 నెలలు తినలేదే అని చెప్పేసి. సో ఇంకా అలాగా ఫస్ట్ పిల్లలకైతే పెట్టేశానండి, కొంచెం గ్రేవీ కర్రీ అలాగే కొంచెం ఫ్రై వేసేసి పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి మా వాడితో హోంవర్క్ అయితే చేయిస్తున్నాను అనమాట. వీడు హోంవర్క్ ఏంటోనండి, జస్ట్ 1 మినిట్లో అయిపోయే హోంవర్క్ అయితే ఇస్తున్నారు ఈ మధ్య. ఇది మిస్సింగ్ నెంబర్స్ అనమాట, అంటే నెంబర్స్ అక్కడక్కడ మిస్ చేసేసి ఇస్తే ఆ నెంబర్స్ రాయడము. సో అది సింపుల్గా వాడి హోంవర్క్ కూడా అయిపోయింది, జస్ట్ 1 మినిట్ చాలు.
నా అబ్బాయి నా ముక్కు తిరుగుతున్నాడు.
ఈ అమ్మా రా, ఈ అమ్మా సరే అన్నయ్య బుక్ ఇటీ, అన్నయ్య బుక్ ఇటీ తాళం ఇప్పిస్తా.
నాన్న వచ్చింది. నాన్న.
మా షన్నుగాడు గోల్ చేస్తున్నాడు అనమాట, బుక్ కావాలి నాకు కూడా రాసుకుంటానని చెప్పేసి. వాడు బుక్ దొరికితే తీసుకున్నాడండి, వాడేమో నాదని చెప్పేసి ఏడుస్తున్నాడు అనమాట. సో అట్లుంటుంది. ఇంకా తర్వాత మేము కూడా తినేసామండి. తిన్న తర్వాత కొంచెం ఫ్రై అయితే ఉంది, అలాగే కొంచెం గ్రేవీ కర్రీ కూడా ఉందన్నమాట. ఆ ఫ్రై అయితే ఒక బౌల్లో వేసేస్తున్నాను. గ్రేవీ కర్రీ మాత్రం అలానే ఉంచేసానండి, ఎందుకంటే మళ్ళీ దానిలోకి దీనిలోకి మార్చడం ఎందుకులే, నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తినేసేయచ్చులే కొంచెం వేడి చేసుకుని అని చెప్పేసి ఇంకా అలానే ఉంచేసాను. ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టలేదన్నమాట. ఇంకా పాలు తోడేసాను అనమాట. అంటే మార్నింగ్ పోయించుకున్నవి ఏంటంటే విరిగిపోయాయండి. సో విరిగిపోయిన పాలు పడేయకుండా కలకని అయితే చేశాను, కానీ వీడియో అయితే ఏం షూట్ చేయలేదులేండి. సో ఇంకా పాలు మళ్ళీ ఈవినింగ్ కూడా పోసారనమాట. పొద్దున్న పోసినవి విరిగిపోయాయని చెప్తే మళ్ళీ నైట్ కూడా కొంచెం పోసారనమాట. మార్నింగే పోయించుకుంటాం డైలీ, అయితే విరిగిపోయాయని చెప్తే నైట్ కూడా కొంచెం పోసారనమాట. ఇంకా పాలు తోడేసేసాను, అంటే కొంచెం పొంగిపోయాయి. సో అలానే పెట్టేస్తే మళ్ళీ చీమలు పట్టేస్తాయండి, అందుకని చెప్పేసి వేరొక బౌల్లోకి అయితే మార్చేసి ఇంక ఇక్కడ కొంచెం కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సపోర్టర్ మీద కొంచెం పాలైతే పడ్డాయి, చీమలు పడతాయి, మళ్ళీ మార్నింగ్ క్లీన్ చేసుకోవాలంటే కష్టమైపోతుంది అని చెప్పేసి ఇంకా కౌంటర్ టాప్ అలాగే గ్యాస్ స్టవ్ ఒకేసారి మిక్సీ కూడా లైట్గా అలా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. రోజు స్టవ్ డీప్ cleaning అయితే ఏం చేయనండి, జస్ట్ ఆ వైప్తోనే క్లీన్ చేసుకుంటాను అనమాట. వారంలో 1-2 సార్లు మాత్రం బాగా డీప్ cleaning అయితే చేస్తాను. సో అది ఇంకా అలాగా క్లీన్ చేసుకొని వచ్చేసరికి చూస్తే ఇదిగోండి టైం వచ్చేసి అప్పుడు నియర్లీ 10 అలా అవుతుంది అనమాట. జనరల్గా పిల్లలంటే 7ంటికి 8ంటికి అలా పడుకుండి పోతారు. కానీ మా పిల్లలు చూడండి 10 అవుతుంది అక్క టైము, కానీ దుప్పట్లు అలాగే ఇంకా పిల్లోస్ అన్నీ కూడా లాగేసి ఒక బుక్ ఇస్తే ఆ పేపర్లన్నీ చించి ఒక చాక్ పీస్ ఇస్తే ఆ చాక్ పీస్తో స్లేట్ మీద రాసి ఎలా ఆగమాగం చేశారో. నిజంగా వీళ్ళ వల్ల మేము పడుకునేసరికి 10:30 11 అలా అవుతుంది అనమాట. వీళ్ళు అర్లీగా పడుకుంటే మేము కూడా పడుకుంటాము, వీళ్ళు లేట్గా పడుకున్నారనుకోండి నిజంగా 11 అలా అవుతుంది అనమాట. అదిగోండి ఆ పిల్లోస్తో ఆ బెడ్షీట్స్తో ఆడుకుంటూ ఉంటారు. నేను కూడా ఏమనను, బట్ కొన్ని కొన్నిసార్లు మాత్రం కొట్టేస్తాను అనమాట. అంటే వేరే ఏదన్నా పని చేసి ఆ పని మీద చిరాకు వచ్చినప్పుడు ఆ చిరాకు వీళ్ళ మీద చూపిస్తాను, కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం వదిలేస్తాను. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఇలా ఆడుకున్నామో లేదో నాకైతే తెలీదు. ఎందుకంటే మా అమ్మ చాలా స్ట్రిక్ట్గా అయితే పెంచింది. మా అమ్మ స్ట్రిక్ట్నెస్సే నాకు కూడా వచ్చిందనమాట. కొన్ని కొన్నిసార్లు నేను కూడా చాలా స్ట్రిక్ట్గానే చూస్తాను, కానీ కొన్ని కొన్నిసార్లు వదిలేస్తానండి. ఎందుకంటే వాళ్ళకంటూ ఫ్రీడమ్ ఇవ్వాలి. సో వాళ్ళని మనం అన్ని చోట్ల స్ట్రిక్ట్గా చూస్తే పాపం వాళ్ళు ఎలా ఆడుకుంటారు చెప్పండి. సో అందుకని చెప్పేసి మ్యాక్సిమం వదిలేస్తాను. బట్ కొన్ని కొన్నిసార్లు మాత్రం బాగా చిరాకు అనిపిస్తే కొట్టేస్తాను అనమాట. సో అందుకని ఈ బెడ్షీట్స్ ఇవన్నీ రోజులో ఎన్నిసార్లు లాగుతారంటే హాలిడే వచ్చిన రోజు మాత్రం ఇక నాకు అదే పని ఉంటుందండి. వాటిని తీసుకోవడం, మడతేసుకోవడం, పెట్టుకోవడం. కొన్ని కొన్నిసార్లు అయితే చిరాకు అనిపించి ఇక వదిలేస్తాను కూడా. ఆడుకోండిరా మీ ఇష్టము, ఎంతసేపు ఆడుకుంటారో ఆడుకోండి అని చెప్పేసి వదిలేసిన రోజులు కూడా ఉన్నాయి. అసలు ఇంటి నిండా ఎన్ని బొమ్మలు ఉన్నా సరే ఆ బొమ్మలతో మాకు పని లేదన్నట్లు వీటితోనే ఆడుకుంటారనమాట. సర్లే అని చెప్పేసి వదిలేస్తాను. నిజంగా అండి నా చిన్నప్పుడు నేనైతే 7 కల్లా పడుకునేదాన్ని అనమాట. నాకు ఇప్పటికి కూడా గుర్తే, 5th standard వరకు 7 కల్లా పడుకునేదాన్ని. ఆ తర్వాత స్కూల్లో ట్యూషన్స్ ఉండడం వల్ల కొంచెం పెద్ద అవడం వల్ల 8కి అలా పడుకునేదాన్ని. కానీ నిజంగా 7 కల్లా పడుకునేదాన్ని. ఎప్పుడు కూడా మా పిల్లలకి లాగా ఇలా 10:30 వరకు 11 వరకు అయితే అస్సలు మేల్కొని లేను. చూడండి అప్పట్లో అంటే మన జనరేషన్కి ఈ జనరేషన్కి ఉన్న తేడా ఇదేనమాట. సో అట్లుంటున్నారు ఇప్పుడు పిల్లలైతే. సో ఇంకా నైట్ అయితే అలా గడిచిపోయిందండి. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా పిల్లలు కూడా అర్లీగా లేచేశారు, 6కే లేచారనమాట. సో ఇంకా లేచారు కదా అని చెప్పేసి ఒకేసారి ఇంకా నేను కూడా లేచి కొంచెం బ్రషింగ్ అదంతా చేసేసి ఇక వెంటనే ఈ దుప్పట్లు ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసేస్తున్నాను అనమాట. జనరల్గా లేట్గా లేచారనుకోండి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత అన్నీ కూడా ఫోల్డ్ చేస్తాను. ఇంకా ఆ రోజు ఎటు లేచారు కదా, సో ఒకేసారి ఫోల్డ్ చేసి పెట్టేద్దాంలే అన్నట్లు ఇంకా పెట్టేశాను. ఇంకా తర్వాత ఇల్లంతా కూడా అత్తయ్య ఊడ్చేస్తారనమాట. నాకు మార్నింగ్ కొంచెం కుదరట్లేదు అని చెప్పేసి ఇక అత్తయ్య ఊడ్చేస్తున్నారు. ఇంకా ఇదిగోండి అవన్నీ కూడా ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా ఈలోపు అత్తయ్య అయితే పప్పు పెట్టేశారనమాట. అంటే మామయ్యకి లంచ్ బాక్స్ కట్టాలి, సో పప్పు వండుదామని చెప్పేసి ఇంకా అత్తయ్య పప్పు అయితే పెట్టారు.
సో ఇంకా తర్వాత ఆల్రెడీ కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాను కదా, సో ఒకసారి మళ్ళీ లైట్గా వైప్ అయితే చేసేసుకున్నాను. ఇంకా తర్వాత చట్నీ కోసమని అక్కడ పచ్చిమిర్చి అండి, అంటే ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు అనమాట. ఇంకా దానిలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే పల్లీలు అయిపోయాయండి, నాకు గుర్తులేదనమాట. గుర్తున్నట్లయితే ఏదో ఒకటి బాంబే చట్నీ లాంటివి చేసేదాన్ని, కానీ నాకేమో గుర్తులేదనమాట. అంటే ముందు రోజు చేశాను కానీ బట్ అయిపోయాయన్న సంగతి గుర్తులేదు. సో ఇంకా అవి కొంచెమే ఉన్నాయి, వాటికి తోడు కొన్ని పుట్నాలు ఉన్నాయన్నమాట. పుట్నాలు వేయనండి చాలా తక్కువ, ఎక్కువగా పల్లీలతో చేస్తాను. కొబ్బరి ఉంటే కొబ్బరి వేస్తాను, పుట్నాలు మాత్రం చాలా తక్కువగా. పుట్నాలు తెచ్చుకున్నా సరే మేము ఏంటంటే కొంచెం మసాలా పప్పులాగా చేసుకుంటాం. అంటే ఉల్లిపాయ ముక్కలు, టొమాటోలు, అలాగే ఇంకా ఉప్పు కారం ఇలా వేసుకొని ఈవినింగ్ స్నాక్ టైంలో ఎక్కువ తింటాం అనమాట. ఇలా చట్నీ వైజ్ చాలా తక్కువ యూజ్ చేస్తాము. సో కొంచెమే పుట్నాలు ఉన్నాయి, కొంచెం పల్లీలు ఉన్నాయి, సర్లే రెండు కలిపేసి చట్నీ చేద్దామని చెప్పేసి ఇంకా అలాగా పల్లి పుట్నాల చట్నీ అయితే చేశాను అనమాట. అవైతే అక్కడ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా ఈలోపు ఏంటంటే ఇక్కడ నేను క్యాస్ట్ ఐరన్ దోశ ప్యాను సీజనింగ్ చేసుకుంటున్నాను. అంటే యూజ్ చేసుకున్న వెంటనే ఏంటంటే వాష్ చేసేసి కొంచెం ఆయిల్ అప్లై చేసి పెట్టేస్తాను అనమాట. కానీ మళ్ళీ యూజ్ చేసుకునేటప్పుడు కూడా వాష్ చేసుకోవాలి కదా, వాష్ చేస్తే ఆయిల్ అంతా పోతుంది. సో అందుకని మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేశాను. నిజంగా దీని గురించి మంచి రివ్యూ అయితే ఇవ్వాలండి క్యాస్ట్ ఐరన్ దోశ ప్యాను. అసలు చాలా బాగుంటుంది అనమాట. జనరల్గా నాన్ స్టిక్ ప్యాన్స్ ఏంటంటే చపాతీ కాల్చుకున్న తర్వాత దోశలు వేస్తే సరిగా రావు కదా, బట్ దీనికి అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. చపాతీలు కాల్చుకున్నా సరే, దోశలు వేసుకున్నా, అసలు ఏం చేసుకున్నా సరే సీజనింగ్ కరెక్ట్గా చేసుకుంటే మాత్రం దోశలు చాలా బాగా వస్తున్నాయి నిజంగా. ఇది నేను మీతో చాలాసార్లు షేర్ చేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా తీసుకోండి. క్యాస్ట్ ఐరన్ చాలా వెయిట్ ఉంటుంది అనమాట. సో సీజనింగ్ కరెక్ట్గా చేసుకుంటే మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా అక్కడ పప్పులు వేగాయండి, పక్కన పెట్టేసి ఆ దోశ ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు మా వాస్విక్ స్నాక్స్ గవ్వలు అయితే వేశాను, బెల్లం గవ్వలు, అంటే అమ్మ పంపించింది అనమాట ఒకసారి. ఇంకా గవ్వలు ఉంటే గవ్వలు వేశాను, అలాగే వాటర్ కూడా పోసేసాను. హాట్ వాటర్ పోసానండి, అంటే వింటర్ కదా, సో అందుకని ఫ్లాస్క్ బాటిల్లో హాట్ వాటర్ పంపిస్తున్నాను అనమాట. ఇంకా ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. ఒకటి దోశ అంటే ఆనియన్ దోశ వేద్దామని చెప్పేసి ఒక ఆనియన్ కట్ చేశాను ఈలోపు. అలాగే ఇంకా పప్పులు కూడా జార్లో వేసేసుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా పప్పులు ఫ్రై చేసేటప్పుడు అస్సలు ఆయిల్ వేయట్లేదండి నేను, నిజంగా నార్మల్గా డ్రై రోస్ట్ లాగే చేసేస్తున్నాను. అలాగే ఇంకా దోశలు వేసినప్పుడు తాలింపు కూడా తక్కువ వేస్తున్నాను అనమాట. ఈ మధ్య ఏంటంటే ఊరికే ఆయిల్ ఫుడ్ అయిపోయింది, సో ఏదో ఒక దానిలో తగ్గించుకున్నట్లే కదా అని చెప్పేసి పప్పులు ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ వేయట్లేదు. కొన్ని కొన్నిసార్లు చట్నీ కూడా తాలింపు వేయట్లేదు అనమాట. మెయిన్లీ దోశలు వేసినప్పుడు అయితే అసలు తాలింపు వేయట్లేదు అనమాట. అంటే ఇడ్లీ రోజు మాత్రం తాలింపు వేస్తున్నాను, బట్ దోశల రోజు మాత్రం వేయట్లేదండి, లైట్ తీసుకున్నాను. ఎందుకంటే దోశల్లో ఎటు ఆయిల్ వేస్తాం కదా, సో ఇంకా మళ్ళీ చట్నీ ఎందుకులే తాలింపు అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట, వేయట్లేదు.
సో ఇంకా తర్వాత అయితే అంటే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. ఇంకా తర్వాత ఇదిగోండి మా వాస్విక్ని స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా వింటర్ కదా, అందుకని కొంచెం మాయిశ్చరైజర్ అయితే అప్లై చేస్తున్నాను. ఏంటి అక్కడ పెట్టుకున్నాను అనుకోకండి, మా షన్నుగాడికి దొరికితే మొత్తం కూడా స్క్వీజ్ చేస్తాడండి, ఓపెన్ చేసి అయిపోతుంది అనమాట, దాన్ని మొత్తం పిండేస్తాడు. సో అందుకని దాచాను అనమాట వాడి కంటికి కనిపించకుండా. సో అది ఇంకా అలాగా మా వాస్విక్ని అయితే స్కూల్కి రెడీ చేసేసాను. ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట. బాయ్.
సైకిల్ అర్థం వచ్చిందిలే, అది వచ్చు పక్కన మధ్యగా.
ఆహా మమ్మీ చేయొద్దు.
ఫైన్
నేనైతే ఒక్క బుద్ధులు గుర్తా.
బాయ్.
బాయ్.
ఇంకా అలా మా వాస్విక్ స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇదిగోండి నేను ఇక్కడ మార్నింగ్ ఇవి గ్రీన్ టీ కదండి, హనీ వాటర్ అనమాట. అంటే వేడి నీళ్ళల్లో కొంచెం హనీ వేసుకొని తాగుతున్నాను. అంటే లెమన్స్ అయిపోయాయండి, సో అందుకని గ్రీన్ టీ అయితే తాగట్లేదు అనమాట. ఇలా కొంచెం హాట్ వాటర్లో హనీ వేసుకొని తాగుతున్నాను. ఆ పక్కన వచ్చేసి అవి మా షన్నుగాడికి వాడు వచ్చేలోపు కొంచెం చల్లారుతాయిలే అని చెప్పేసి పక్కన పెట్టాను అనమాట. యాక్చువల్గా మార్నింగ్ తాగుతాం కదా, కానీ నేను మా వాస్విక్ వెళ్ళిన తర్వాతే తాగుతాను, కొంచెం అప్పుడైతే ప్రశాంతంగా తాగొచ్చులే, మార్నింగ్ హడావిడిగా ఎందుకులే అని చెప్పేసి వాడు వెళ్ళిన తర్వాత ఇంకా అలాగా తాగుతాను అనమాట. గ్రీన్ టీయా తాగు, నేను పోతా ఇటీ. అమ్మో పాతే పాతే పాతే, ఒరే నీ అయ్యా తాగు. ఏంటిదమ్మా? ఆరిపోయినాయా? ఆరిపోయినాయి. అయిపోయా? అన్నయ్యడి అన్నయ్యకి బాయ్ చెప్పావా? చెప్పలా? ఎందుకే చెప్పావా? ఎట చెప్పా? అటు చెప్పావా?
మరి ఇక నీకు కూడా బస్సేనా? పిండిబాడికి వెళ్తావా? వెళ్తావా? పోసేనా? ఇట్రా టూ ఇట్రా ఇట్రా వెళ్దు. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా నేను కూడా తినేస్తున్నాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. సో కొంచెం చికెన్ ఉంటే కొంచెం చికెన్ వేసుకొని ఇంకా చట్నీతో తినేస్తున్నాను. పెడతానండు పెడతాను పెడతాను పెడతాను. సో ఇంకా ఇంతేనమాట ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.